నమస్కారం అండి. మా సిర్నాపల్లి గ్రామము, ఇందల్వాయి మండలంలో మా సిర్నాపల్లి గ్రామము. ఇక్కడ మా ఊళ్ళో వల్ల గ్రామ సభ జరగడం జరిగిందండి. ఇక్కడ ఎంఆర్ఓ సార్కు మేము ఈ స్కీమ్లో వచ్చిన స్కీమ్లలో ఈ స్కీమ్ లేదు. ఈ స్కీమ్ లేకున్నా కానీ పట్టాల కోసము ఇక్కడ ఉన్న రైతులు చాలా ఏండ్ల నుంచి కౌలుదారుల మేరంగా వాళ్ళ సొంత భూముల నుండి కూడా కౌలుదారుల మేరంగా చేసుకుంటున్నారు. ఇక్కడ వాళ్ళకు పట్టాలు 497లో చాలా మంది 300 పైన గల మందికి పట్టాలు లేవు. సడన్గా ఒక రైతు కరెంటు దగ్గరికి వెళ్ళి తన పొలం చేసుకుంటూ కూడా ఒకవేళ కరెంటు షాక్ వచ్చినా, రోడ్డు మీద నడవంగా పాము కుట్టి చనిపోయినా కూడా వాళ్ళకి ఇన్సూరెన్స్ లేదు, రైతు భరోసా లేదు, రైతు బంధు లేదు, ఏది లేదు. చాలా ఎకరాలు ఉన్నాయండి ఇట్లా. వీళ్ళకు పట్టాలు తొందరగా చేయించాలని గవర్నమెంట్ని మేము కోరడం జరుగుతుందండి. ఈరోజు గ్రామ సభలో ఎంఆర్ఓకు కూడా పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ కూడా పిటిషన్ వేయడం జరిగింది. ఎంఆర్ఓ గారు 1 వీక్ అయిన తర్వాత, ఈ మీటింగ్లన్నీ అయిపోయిన తర్వాత ఈ దరఖాస్తులన్నీ కలెక్ట్ చేసుకుంటామని చెప్పారు. తహసీల్దార్ ఆఫీస్కి రమ్మన్నారు. వీళ్ళందరూ వెళ్ళి అక్కడికి ఈ జిరాక్స్లు ఇచ్చేసి వస్తారు. వీళ్ళకి పట్టాలు అయ్యే విధంగా మీరు సహకరించాలని కోరుకుంటున్నాం.
ఈ ఐదు పాయింట్లు కవర్ చేయాలి. ఫోటో కొట్టుకొని కూడా పంపించుకోవాలి.
సార్, ఇళ్ళకి సంబంధించి అయినా ఉపాధి హామీకి సంబంధించిన బీద వాళ్ళకి ఫస్ట్ యాక్సెప్ట్ అయినాకనే మిగతా మేము ఒప్పుకుంటాం సార్. వేరే అసలు లేడీస్ నుంచి 5 ఏళ్ళ నుంచి మేము మహిళా గ్రూప్ల నుంచి రివర్స్ అవుతాం గ్రూప్ల ద్వారా. ఇక్కడ ఏ రాజకీయం లేదు, బీద వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్. రాజకీయం కూడా ఏం లేదు. బీద వాళ్ళకి, ఉచిత వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చినాకనే మాట. ఇప్పుడు భూమి లేదు, ఇప్పుడు పేరు రావాలి కదా ఇప్పుడు.
అమ్మా, చెప్పాను కదా.